మనమందరం కలిసి కీర్తన సంఖ్య కీర్తన సంఖ్య అరవై తొమ్మిది పాడుకుందాం. కీర్తన సంఖ్య అరవై తొమ్మిది. క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆనందం అనే కీర్తనను పాడుకుందాం. ప్రార్థన చేసుకుందాం. లేచి నిలవబడి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. క్రిస్మస్ పండుగ రోజున మరొక మారు యేసు ఎందుకు ఈ లోకానికి వచ్చాడో, ఎందుకు ప్రత్యక్షమయ్యాడో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాలి. ఆనందాన్ని అనుభవించినట్లు ప్రభువా నువ్వు వచ్చిన కార్యం నా జీవితంలో నెరవేర్చు అని చెబుదామా? ఆయన ఉన్నతమైనటువంటి సంతోషాన్ని పొందినట్లు, ఆయన ఇచ్చిన ఆశీర్వాదాలు అనుభవించినట్లు అనేకులను బాధతో జ్ఞాపకం చేసుకుంటున్నాము నాయన. వారందరినీ కూడా నా ప్రభువా నీతో నీ దగ్గర వసించుచుండు ఆనందించుచున్నారని వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆ కుటుంబాలను బలపరచండి, దీవించండి, ఆదరించండి ప్రభువా, నీకు స్తోత్రాలు. కూడి వచ్చినప్పుడు ఎంతమంది బాధల్లో, ఇబ్బందుల్లో, ఇరుకులలో, అయా దుఃఖాలతో మిగిలిపోతున్నారో అయినా ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, విశ్రాంతిని కలిగించడానికి వచ్చిన వాడనని బోధించిన గొప్ప స్వామి, వారి ప్రయాసలన్నీ కూడా మాని నీ సన్నిధానంలో అడుగుపెట్టిన ప్రతి బిడ్డ సంతోషం కలిగి వెళ్ళు. నీ అభయవాక్కును అనుభవించే భాగ్యం ప్రతి వారికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ముందున్న సంవత్సరం నాయన నా తండ్రి శాప భూమి మీద ఎన్ని మరి జరిగినా నా తండ్రి పేతురు అవిశ్వాసి అయినట్టు కాక నిన్ను చూచి విశ్వాసులుగా బ్రతికి ధైర్యంగా ముందుకు సాగే కృప మా అందరికీ దయచేయమని ప్రార్థన.